నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా సంబరాలు జరిపి చెట్లు నాటిన టీడీపీ నాయకులు. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో టీడీపీ సీనియర్ నాయకుడు బోర్వెల్ నాగరాజు ఆధ్వర్యంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా బుధవారం సంబరాలు చేశారు. బోర్వెల్ నాగరాజు మాట్లాడుతూ చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు నారాయణ ఆదేశాల మేరకు గుత్తి పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద బాణసంచా కాల్చి సంబరాలు చేశామన్నారు. అనంతరం డివైడర్ల మధ్య చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈరోజు ఎంతో శుభదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బోర్వెల్ నాగరాజు, అడ్వకేట్ మల్లికార్జున, ఆదినారాయణ, బ్రాహ్మణపల్లి రంగస్వామి, కోట రసూల్, కోనంగి కృష్ణ, బాచుపల్లి రంగస్వామి, నరసింహులు, పూజారి గోవింద్, శ్రీపురం అయ్యప్ప, పూల మాబు, జఫారుల్లా, మాజీ కౌన్సిలర్ సుంకన్న, వీరన్న, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, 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 నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం.
లారీ వస్తుంది, పక్కనండి. అదే లారీ కింద పడేది.
ఎట్లా ఉండండి, ఎట్లా ఉండండి.
ఉండు ఉండు ఉండు, పులే పులే ఉండు. మళ్ళీనా
ఎనికిపోతే మేము వద్దాం కదా, మీరు ముందుకు పోతే.
మళ్ళీ పో. నా దాంట్లో రాలే మళ్ళీ.
ఫీల్ అవుతాడబ్బా ఇప్పుడు రాకపోతే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనాము. ఢిల్లీలో మోడీ గారు ప్రధానిగా ఉండడం మాకు గర్వకారణము. అదేవిధంగా నాలుగవసారి మా ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావడము మాకెంతో గర్వకారణము. ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము చాలా సంతోషిస్తున్నాము. ఇందు మూలంగా మేము ఈరోజు జయరామన్న ఆదేశానుసారము మొక్కలు నాటడము, టపాసులు పేల్చడము, స్వీట్లు పంచుకోవడము జరుగుతుంది. కార్యక్రమానికి గుమ్మనూరు జయరామన్న ఆదేశానుసారము, గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్న గారి ఆదేశానుసారము గుత్తి గాంధీ సర్కిల్ నందు మొక్కలు నాటడము, టపాసులు పేల్చడము, స్వీట్లు పంచడము ఆనందదాయకంగా మేము జరుపుకోవడం జరుగుతుంది.
ఎన్టీఆర్ ఎన్టీఆర్!
అమర్ రహే! అమర్ రహే!
ఎన్టీఆర్!
అమర్ రహే! నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్.
ఎప్పుడు వచ్చేది?